I'm Sharma from Best Luck Trade. Best Luck Trade వారితో అనుసంధానమై మీరు కనుక ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు వారితో సంప్రదించి వారి యొక్క సలహాలు సూచనల మేరకు మాత్రమే బెస్ట్ లక్ ట్రేడ్ వారితో మీరు అనుసంధానమై ట్రేడ్ చేయగలరని మనవి. ఇకపోతే ట్రేడ్ వివరాల్లోకి వెళ్దామా? బెస్ట్ లక్ ట్రేడ్ వారు ఒక ట్రేడ్ని ఎంచుకుంది అంటే తెలుసు కదా, వాళ్ళ పారామీటర్స్ అవన్నీ ఎంత పర్టికులర్గా పక్కాగా ఉంటాయో, ఆ లెవెల్స్ కానీ మొత్తం based on that Best Luck Trade అందించబోయేటువంటి excellent excellent trade in crypto currency, that too bitcoin. Yes friends, bitcoin బ్యూటిఫుల్గా హ్యూజ్ హ్యూజ్ ప్రాఫిట్స్ వచ్చేటువంటి స్క్రిప్ అది. At the same time very dangerous also. Fund ఉన్నవాళ్ళు మాత్రమే ఈ స్క్రిప్ట్లో ఎంటర్ అయ్యి జాగ్రత్తగా చేసుకోవాలి. అది కూడా బెస్ట్ లక్ ట్రేడ్ తెలిపినటువంటి పారామీటర్స్ని బేస్ చేసుకొని వాళ్ళతో అనుసంధానమై అప్పుడు మీరు ట్రేడ్స్ తీసుకొని మంచి లాభాలు పొందవచ్చు. దానికంటే ముందుగా మీరు చేయవలసింది మీ యొక్క ఫ్రెండ్స్ గ్రూపుల్లోనూ రిలేటివ్స్ గ్రూపుల్లోనూ బెస్ట్ లక్ ట్రేడ్ వారి యొక్క ఛానల్ లింక్ని ప్రొవైడ్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశగా మీరు ప్లాన్ చేయండి. ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మరిన్ని మీకు అందించడానికి ఎప్పుడూ బెస్ట్ లక్ ట్రేడ్ ముందుంటుందని మరొకసారి తెలియజేస్తూ మీ శర్మ. ఎస్, ఇక ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోదామా? Now it is trading at 108, 540, 520 ఆ రేంజ్లో ట్రేడ్ నడుస్తుంది. ఎస్ ఫ్రెండ్స్, బిట్ కాయిన్ని బై ఆన్ డిప్స్ చేసుకోవచ్చు. నేను లాట్ సైజ్ 2 పెట్టుకుంటాను ఎప్పుడు. ఇది ఎక్స్నెస్ టెర్మినల్. సో మీరు కనుక ఫండ్ ఈ వన్ లాట్ సైజ్ 2కి ఎంత తీసుకుంటాడనేది మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. $542, అప్రాక్సిమేట్లీ $545 వేసుకోండి. సో $545 మీరు ఇక్కడ ఫస్ట్ తీసుకునే స్టెప్లో ఫండ్ ఉండాలి. అట్ the same time మళ్ళీ కిందకి దిగినప్పుడు మళ్ళీ ఇంకో $545 ఉండాలి. అట్ the same time పైనుంచి కిందకి ఎంత దిగుతుందో ఆ మార్జిన్ని ఫుల్ఫిల్ చేసేటువంటి క్యాపిటల్ కూడా మళ్ళీ అంత ఫండ్ మీ దగ్గర ఉండాలి. ఇక్కడ మనము బై ఆన్ డిప్స్ స్ట్రాటజీలో వెళ్తున్నాము కాబట్టి ఒకవేళ ఇటు నుంచి ఇటు ట్రేడ్ పైకి వెళ్ళిపోతే మనం ఛాన్స్ మిస్ అవుతాం. కాబట్టి ఒక లెవెల్లో ప్లాన్ చేసుకుని ఆ లెవెల్లో ముందు స్టార్ట్ చేస్తాం బై.
ఆ లెవెల్లో మనం అనుకున్న టార్గెట్కి రివర్స్లో కనుక మైనస్లో వెళ్తూ ఉంటే డౌన్ సైడ్ ఎక్కడి వరకు ఉందో parameters, technicals, candle structure, market information, వాల్యూమ్స్ను చూసుకొని దాన్ని బట్టి డౌన్ సైడ్ లెవెల్ ఎక్కడి వరకు ఉందో చూసుకొని అక్కడ మళ్ళీ మనం మరొక లాట్ని యాడ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఏదైతే బాటంలో మనం లాట్ని యాడ్ చేసుకుంటామో అదే లాటుని మళ్ళీ ప్రాఫిట్లోకి రాగానే మొమెంటమును, market momentum as well the global news ప్రకారము చూసుకొని వెయిట్ చేయడమా లేదా డౌన్ సైడ్ కొన్నదాన్ని ఎగ్జిట్ అయిపోవడమా ప్రాఫిట్కి అనేది చూసుకొని అప్పుడు అది ఎగ్జిట్ అయిపోతాము. అవ్వాల్సిన పరిస్థితి ఆసన్నమైతే మళ్ళీ కిందకి వెళ్ళినప్పుడు మళ్ళీ కొనుక్కు. ఇలా మనం ఫండ్ని జాగ్రత్తగా చేసుకుంటూ కింద యొక్క లెవెల్స్లో ప్రాఫిట్ని గ్రాప్ చేసుకుంటూ మన క్యాపిటల్ని పెంచుకుంటూ ఒక లాటుని మాత్రం మనం అనుకున్న హైయెస్ట్ టార్గెట్కి ప్లాన్ చేసుకొని వదిలేస్తాము. This is the way of trading style of Best Luck Trade. Best Luck Trade plan చేసింది అంటే లెవెల్స్ పక్కా మీకు ఆల్రెడీ తెలుసు, బోల్డ్ అని ఉన్నాయి. కానీ మీరు మాత్రము సబ్స్క్రైబర్స్ని పెంచే దిశగా మీరు ఎలాంటి ప్రయత్నాలు నాకు సహాయం అందించలేకపోతున్నారు. దయచేసి అందించగలరని మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ట్రేడ్ వివరాల్లోకి వెళ్దాం. Now it is 108,520లో ఉంది. మనం పెండింగ్లో పెట్టుకుందాం దీన్ని. ఆర్డర్స్లో ఏ లెవెల్లో మనం ఫస్ట్ లెవెల్ కొనుక్కోవచ్చు అనేటువంటిది ప్లాన్ చేద్దాం. ఓకే, ఇక్కడ ఒక లెవెల్ అంటే 108,235లో ఒక లాట్ని ప్లాన్ చేసుకుంటాం. And then again we will go for one more lot at, నా దగ్గర ఫండ్ బాగుంది కాబట్టి నేను కనీసం 4 లాట్లకి నేను ప్లాన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎస్, 4 లాట్స్కి. మరొక లాట్ని నేను ఇక్కడ ప్లాన్ చేసుకుంటాను. ఇక్కడ 107,600. ఇక ఆ కిందకి వెళ్తే వదిలేస్తాను, ఎందుకంటే మార్జిన్ ఫండ్ కావాలి. డౌన్ అయినప్పుడల్లా మైనస్ అవుతూ ఉంటుంది కాబట్టి మార్జిన్ ఫండ్ కావాలి కాబట్టి నేను దాన్ని వదిలేస్తాను. నాకు తెలిసి ఒకవేళ డౌన్ అయినా మ్యాక్సిమం 106,500 వరకు లేదా 106,200, 300 ఆ రేంజ్ వరకు మాత్రమే వెళ్తుంది. ఎందుకంటే కన్సాలిడేషన్ ఇక్కడ హెవీ కన్సాలిడేషన్ జరిగింది, దాన్ని బ్రేక్ చేసుకొని మాత్రమే వెళ్ళాలి. ఇది ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఈ పార్ట్ ఆఫ్ వ్యూలో ఎంత కన్సాలిడేషన్ జరిగిందో చూసారుగా. ఇది ఆ తర్వాతే బై తీసుకుంది, మళ్ళీ అగైన్ డిప్ వచ్చేసింది. కానీ ఈ కన్సాలిడేషన్ లెవెల్ని బ్రేక్ చేయలేకపోయింది. ఇది బ్రేక్ చేసినట్టయితే డౌన్ఫాల్ ఉండేది. బ్రేక్ చేయకపోగా ఇక్కడి నుంచి ఈ ప్రీవియస్ లెవెల్ హైని బ్రేక్ చేసింది. సో డెఫినెట్గా ఇది అప్సైడ్ మొమెంటమ్ని కలిగి ఉంది. It's confirm. Target ఎక్కడి వరకు? Yes friends, now a beautiful beautiful wonderful excellent profits వస్తాయి. సపోజ్ 107,500లో నేను తీసుకున్నాను, ఎగ్జిక్యూట్ అయింది అనుకుందాం.
టార్గెట్, నా టార్గెట్ వచ్చేసి 109,500, 109,500, 109,500కి మోడ్. ఇది నేను టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాను. ఎంత వచ్చిందో చూశారు కదా మీరు, ఎంత వచ్చింది మళ్ళీ చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నా టార్గెట్ కనుక అచీవ్ అయితే నాకు రాబోయేటువంటి ప్రాఫిట్ ఎంత? అక్షరాల $3,845 on investment of $540, lot size 2. Okay, నా సరే ఇంత ఫండ్ లేదు మరి ఎట్లా? ఓకే, మీరు 0.5 పెడదాం ఇక్కడ. 1 minute, 0.5. Suppose ఇక్కడి నుంచి రివర్స్ అవుతోందని నాకు ఎందుకో అనిపిస్తుంది కాబట్టి నో ప్రాబ్లం, పెండింగ్లో పెట్టుకొని మళ్ళీ మనం దీన్ని కొంచెం కింద ఈ లెవెల్లో బై చేద్దాం. ఏ లెవెల్లో? కొంచెం కిందనే వచ్చింది కదా యాక్చువల్గా. ఓకే, కొంచెం బాటమ్ లెవెల్లో పెడదాం, వచ్చినా పర్లేదు, 0.5 కదా. యా, 0.05 పెడదాం, 0.05 నో ప్రాబ్లం. అప్పుడైతే ఎన్ని లాట్లైనా కొనుక్కోవచ్చు మనం, ఎందుకంటే ఫండ్ చాలా తక్కువ తీసుకుంటాడు కాబట్టి ఎన్ని లాట్లైనా మనం కొనుక్కోవచ్చు. 0.05 అయితే ఎంత తీసుకుంటాడు? See friends, just $13, just $13, $13. Okay, place order. I have placed order. Now 0.05 లాట్కి $13. దానికి మన టార్గెట్ వచ్చేసి సేమ్ ఇందాకట్లాగే 109, 109,500. ఎంత వస్తుంది ఫ్రెండ్స్? $13కి $57. ఎస్. సో ఈ విధంగా లెవరేజ్ ఎక్కువ ఉండటం మూలాన మనకి మంచి ఛాన్స్ దొరుకుతుంది. Okay, so best luck trade వారు అందించేటువంటి ఈ ట్రేడ్స్ని మీ యొక్క అందిపుచ్చుకోవాలంటే మీ ఆర్థిక నిపుణులు సంప్రదించి అప్పుడు ట్రేడ్లోకి ఎంట్రీ ఇవ్వండి. బెస్ట్ లక్ ట్రేడ్ చేసేటువంటి ట్రేడ్స్ అన్నీ కూడా మీకు అన్నీ తెలుసు, ఎట్లాంటి పక్కా పక్కా ట్రేడ్స్ ఉంటాయో. కాకపోతే చెప్పింది చెప్పినట్టు ఆన్ the spot జరగకపోవచ్చు. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తాను, బై ఆన్ డిప్స్, ఆ పద్ధతిలోనే బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు ప్లాన్ చేస్తుంది. కాబట్టి ఫండ్స్ని సమృద్ధిగా ఉంచుకొని ఎక్సలెంట్గా ప్రాఫిట్స్ని పడినప్పుడల్లా కొనుక్కోండి, వెయిట్ చేయండి సహనంగా, ఫండ్ని జాగ్రత్తగా మంచిగా ఫండ్ని జాగ్రత్తగా ప్రొక్యూర్ చేసుకొని ఉంచుకోండి. ట్రేడ్ రివర్స్ అయితే ఎలా ఎగ్జిట్ అవ్వాలో కూడా on the spot best luck trade మీకు తెలియజేస్తుంది. అప్పుడు ఎగ్జిట్ అయిపోదురు. కానీ with very low less లాస్, లెస్ లాస్తో బయటకు వస్తారు, లేదా అసలు లాస్ లేకుండా నో లాస్ నో గెయిన్లో బయటకు వచ్చేస్తారు. సో బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు ఇలాంటి ట్రేడ్స్ అందించాలంటే మీరు నాకు హెల్ప్ చేయాల్సింది సబ్స్క్రైబర్స్ని పెంచి లైక్స్ కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ అదే. సో ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మీకు అందించడానికి మీ ముందు ఎప్పుడు ఉంటుందని బెస్ట్ లక్ ట్రేడ్ మరోసారి తెలియజేస్తూ మీ Sharma from best luck trade. Bye.